రద్దు
ఆదోనికి రాళ్ళు తినమంటే మేము.
ప్రభుత్వం రావాలంటే గెలిపియాల మీ ఓటుతో.
అన్ని స్కీములు ఉన్నవి. 2 లక్షల రుణమాఫీ, ఆడోళ్ళు మహిళలకు 1,00,000 రూపాయలు ఫ్రీ ఇస్తారు నెలకి, సంవత్సరానికి ఒకసారి. ఉపాధి హామీ పథకం 4,000, పిల్లలకి 4,000 ఇస్తారు. పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీ, ఎల్కేజీ నుంచి పీజీ వరకు. రైతులకు వచ్చే సబ్సిడీ.
మళ్ళీ ఈ బీజేపీ నిలబడిన వ్యక్తి ఎక్కడ ఇన్ని రోజులు ఎక్కడున్నాడు? ఇప్పుడు వచ్చినాడు, నేను అది చేస్తాను ఇది చేస్తానన్నాడు. మళ్ళీ ఇన్ని రోజులు ఎక్కడ పోయినావా నువ్వు? చిత్తూరు నుంచి వచ్చి చేసేవాళ్ళు ఇక్కడ లేరా? ఆదరణలో లేరా? ఆదరణలో ఉండే నాయకులు ఎక్కువ అయిపోయినారు. మళ్ళీ నువ్వు బయట నుంచి వచ్చి ఏం చేస్తావు అని అడుగుతున్నా. మరి నేను ఈ ఊరికి ఇవి చేస్తాను అవి చేస్తాను అంటున్నాడు. నేను అంటున్నాను, రేపు పొద్దున్న 13వ తేదీ ఎలక్షన్స్ అయిపోతే ఫస్ట్ పారిపోయి మొట్టమొదటి ఆదరణ నుంచి ఎవరు తెలుసా? పార్థసారథి పారిపోతాడు గ్యారంటీ. ఆయన ఉండు, ఆయన కళ్ళబుల్లి మాటలు చెప్తున్నాడు. ఆయనకు ఆయన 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 అంటే తెలుసా, ఊకే ఎలక్షన్ లోన ఏవో మాటలు చెప్పి ఏదేదో చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ మనకు ఎలక్షన్స్ అయిపోయినా ఇక్కడే ఉంటాము. ఎంతో సేవ చేసినాను ఒక హాస్పిటల్ పరంగా, వంశీ హాస్పిటల్ పరంగా నేను ఎంతో వేదరితంగా హెల్ప్ చేసుకుని వచ్చినాను. మరి ఇన్ని చేసి మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినాను, నాకు అవకాశం ఇవ్వండి. ఒక్కసారి మార్చాలన్న ఆలోచన ఉంటే కంపల్సరిగా అస్సం గుర్తుకు వేయండి అన్న, ఇక లోకల్లోనే ఉంటాను, కంపల్సరిగా నాకు అస్సం వేసి గెలిపిస్తారని అనుకుంటాను. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది గ్యారంటీ, మీకు కష్టాలు తీర్చేది గ్యారంటీ. ఎన్నో వేల కోట్లు ఇక్కడ మనకు ఆదోనికి తెప్పించుకునే విధంగా నేను చేస్తాను. ఎందుకంటే రోడ్లు విస్తరణ చేయాలి ఆదోనిలోన, అవి కూడా ఊరికి టౌన్కి వస్తే రైతులకు ఏమైనా కొనాలనుకుంటే చాలా ట్రాఫిక్, తొందరగా ఏదైనా డెలివరీ కేసు కానీ ఏమైనా పెయిన్స్ కానీ ఏమైనా యాక్సిడెంట్ కేసులు వస్తే తీసుకోవడానికి కూడా అంబులెన్స్కి చేత కాదు. ఎందుకంటే అంత ఇరుకుటుంబంలో ఉంది. ఈ రోడ్డు విస్తరణ చేయడానికి కూడా ఫస్ట్ నేను చేస్తానని చెప్పి చెప్తున్నా. దయచేసి చెప్తున్నా ప్రజలారా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తే గతంలో రాజశేఖర పాలన, కాంగ్రెస్ పాలన చూసినారు, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇందిరమ్మ పాలన చూస్తారని ఈ ముఖ్యంగా నన్ను తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన.